పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు, పదే పదే కేవలం హిందూ ఆలయాల పైననే దాడి జరగడాన్ని ఏ విధంగా?
మీ ప్రశ్నలోనే ఉంది అది. రెండు సంవత్సరాల తర్వాత మనం విశ్లేషించుకుంటే మొత్తం రాష్ట్రంలో ఏ మతపరమైన స్థలాల మీద దాడి జరిగినా అది హిందూ మత స్థలాలే కనపడుతుంది. ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో హిందువులకు సంబంధించింది కాకుండా వేరే ఏ ప్రాంతం మీద కూడా ఏ దాడి జరిగినట్టు కానీ, ఏది కూలిపోయినట్టు కానీ, ఎక్కడ ఇబ్బంది జరిగినట్టు కానీ మనకు కనపడలేదు. దాని అర్థం క్లియర్ కనపడుతుంది అంటే ఒక ఎజెండా ప్రకారం, అంటే ఈ దాంట్లో ఉందా లేదా అనేది దర్యాప్తులో తేలినా కానీ అనేక రకాల వీడియోలు చూస్తూ ఉన్నాం. మొన్న ఒకటి ఒక ప్రార్థనా స్థలంలో పూర్తిగా అతను దాన్ని అపరిశుభ్రం చేయడం, ఇంకో దగ్గర కూలగొట్టడం, ఇంకో దగ్గర లాల్ దర్వాజా దగ్గర కూలగొట్టడం, ఇవన్నీ సంఘటనలు ఒకదానికొకటి చూస్తూ ఉంటే ఒక ఉద్దేశపూర్వకంగా హిందువుల యొక్క ఆధ్యాత్మిక చింతనని దెబ్బకొట్టాలనే ఉద్దేశంగా జరుగుతున్నట్టుగా మా భావిస్తా ఉన్నాం. అదే దాంట్లో మా షాద్నగర్లో కూడా గత గత రెండు సంవత్సరాల్లో ఒక రెండు మూడు సంఘటనలు జరిగినాయి. జానంపేటలో ఒక శివాలయం మీద కానీ, నర్సప్పగూడలో శివాలయం మీద కానీ, ఇట్లా ఎన్ని సంఘటనలు జరిగినా పోలీసులు దర్యాప్తు చేసి ఒకరినన్నా దోషిని ముందర నిలబెడితే ఇవాళ ఈ సంఘాలు వాళ్ళంతా ఇంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక్క సంఘటనలోనే ఎవరైనా పట్టుకున్నారా? ఎప్పుడు చెప్తున్నారు, ఏమంటారు అంటే రేపు పట్టుకుంటాం, ఎల్లుండి పట్టుకుంటాం, పది రోజుల టైం అని. కానీ ఏ ఒక్క సంఘటనలో ఒక్క దోషినన్నా పట్టుకున్నారా? మరి అట్లా పట్టుకోనప్పుడు ఈ సంఘాలు కానీ హిందువులు కానీ ఆందోళన చెందడంలో ఏముంది? ఇక్కడ ఆందోళన చెందుతారు కదా, దాన్ని నివృత్తి చేయాల్సిన.
ఇప్పుడు ఏమైనా హామీ ఇచ్చి ఏమైనా హామీ ఇచ్చిందా?
ఇప్పుడు శ్రీవర్ధన్ మాట్లాడినప్పుడు సీఏ గారు చెప్పి రెండు రెండు గంటలు మూడు గంటలను మేము క్లియర్ చేస్తాం మీకు ఇది అది అని చెప్పేసి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి క్లియర్ చేస్తామని. కానీ ఇది ప్రతిసారి జరుగుతుంది. ఎందుకంటే నర్సప్పగూడలు జరిగినప్పుడు అట్లే చెప్పారు, అంతకుముందు జానంపేట చెప్పినప్పుడు అట్లే చెప్పారు. చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఒక్క సంఘటనలోనన్నా ఒక్క వ్యక్తినన్నా దోషిగా నిరూపించి ఇది ఈ దోషి ఇది జరిగింది అని చెప్పి కనుక మా అనుమానాన్ని నివృత్తి చేస్తే ఇంకోసారి వాళ్ళని విశ్వసించే అవకాశం ఉంటుంది. పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలి. కేవలము ఏదో కంటి తుడుపుగా చేసి అధికార పార్టీ చెప్పినట్టు ఇట్లా కంటి తుడుపు చేసి చేస్తే అంటే కరెక్ట్ కాదు. ఇదే అన్నట్టు ఇందాక శ్రీవర్ధన్ చెప్పినట్టు అటువంటి కార్యాచరణ లేకపోతే ఆందోళన చాలా తీవ్రంగా ఉంటుంది, మా నుంచి మద్దతు ఉంటుంది.